అందరికీ నమస్తే అండి. నేను మీ పావని. ప్రతి ఒక్క అన్నలకి అక్కలకి ఒక్కటే విజ్ఞాపన చేస్తున్నాను. దయచేసి మీరు ఓట్లు వేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి మరి ఓట్లు వేయండి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే లాభం లేదు. మరి మంచి నాయకుడిని ఎంచుకోకుండా ఈరోజు ఓట్లు వేసిన తర్వాత 5 సంవత్సరాలు బాధపడితే ఫలితం లేదు. దయచేసి మీ ఓటు హక్కు మీకుంటుంది కాబట్టి 500కు 600కు ఓట్లు మాత్రం అమ్ముకోకండి. 500కు 600కు ఈరోజు ఓట్లు అమ్ముకుంటే మీకు 5 సంవత్సరాల వరకు మీ కష్టాలు మీ బాధలు ఎవరు చూడరు. మీకు మాట్లాడడానికి హక్కు లేదు. ఎందుకో నేను ఈ మాట చెప్తున్నానంటే, ఈరోజు మనిషికి ఒక 500 ఇచ్చి ఖర్చు పెట్టిన వాడు ఈరోజు అవి ఎలా సంపాదించాలని ఆలోచిస్తాడు తప్ప మన ఊరికి మన మండలానికి మనకు న్యాయం చేయాలనే ఉద్దేశం వానిలో ఉండదు. దయచేసి మీ ఓటుని అమ్ముకోకండి. నిజాయితీగా మీకు ఎవరైతే ఈ వ్యక్తి నాకు ఈ ఊరికి ఈ మండలానికి న్యాయం చేస్తాడు అనిపిస్తారో వాళ్ళకి మాత్రమే ఓటేయండి. మన ఓటు మన హక్కు.